సార్ నమస్తే సార్.
అమ్మ నమస్తే అమ్మ. నా పేరు ఉమామహేశ్వర రెడ్డి, తుంబూరు ఉమామహేశ్వర రెడ్డి. నాది సత్తుపల్లి దగ్గర సదాశివునిపాలెం విలేజ్. వేరే వ్యవసాయం అంటూ ఏం లేదు, కేవలం నాకు ఆయిల్ పామ్ వ్యవసాయం మాత్రమే ఉంది. ఈ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నాకు వచ్చిన ట్రబుల్స్, నేను పడ్డ బాధలు, వీటిల్ని నేను పక్క తోటల నుంచి, వేరే రైతుల దగ్గర నుంచి, ఇతర రైతుల అనుభవాల్ని ఈ ప్రాంతం దమ్మపేట, అశ్వరావుపేట మండలాలలో నా బంధువులైతే, నా మిత్రులైతే వీళ్ళ తోటల్లో తిరిగినప్పుడు నాకు వచ్చిన జ్ఞానం మాత్రమే మీతో పంచుకోదలుచుకున్నా. నేను ఎటువంటి శాస్త్రవేత్తని కాదు, నాకు ఎటువంటి డిగ్రీలు లేవు, నాకు ఎటువంటి ఇది లేదు. కేవలం నేను పడ్డ కష్టాలని, ఇతర రైతులకు వస్తున్న నష్టాలని, వాటిని మాత్రమే మీకు పరిచయం చేయదలుచుకున్నా. దీన్ని వేరే నెగిటివ్ దృష్టితో చూడకుండా ఈ యూట్యూబర్స్ని, వాళ్ళని, ఈ దీనికి సమాజానికి ఎంతో మేలుపడే వీడి ఆయిల్ పామ్ యంత్రాంగానికి కానీ, ఆయిల్ పామ్ సాగు చేస్తున్న రైతాంగానికి కానీ అందరికీ ఇది మేలు చేస్తున్న ఆశిస్తూ, అందుకు ముందుగా కృష్ణవేణి గారికి ధన్యవాదాలు. ఇది రైతాంగానికి అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.